సనాతనం హిందూ జాతీయవాదం యూట్యూబ్ ఛానల్. జితేందర్_రెడ్డి సినిమా గురించి ఇద్దరు సమీక్షలు ఫేస్బుక్ నుండి సేకరణ. ముందుగా ఉత్తిష్ట భారత పేరుతో ఉన్న అవ్వారు శ్రీనివాసరావు గారు షేర్ చేశారు కోర్సిపాటి శ్యాంప్రసాద్ రెడ్డి గారి పోస్ట్ని. దాంట్లో ముందుగా వారి మాట, జితేందర్_రెడ్డి సినిమా చూశాను, త్యాగమూర్తుల కథ ఇది, ధ్యేయపూర్తికి అంకితం అవడమే వారికిచ్చే వారికిచ్చే ఘనమైన నివాళి. ఎన్నో వ్రాయాలని ఉన్నా ఏమీ వ్రాయాలనిపించకుండా ఉంచే అంత గొప్ప సిద్ధాంతంలో ఇరవై ఐదు ఏళ్లుగా పెరిగాను. హిందూ రాష్ట్ర సంఘటన, దేశ పునఃనిర్మాణం తప్ప వేరే ఆలోచన చేయలేనంత గొప్ప సిద్ధాంతం సంఘానిది, అంటే నాది. అందుకే శ్యామ్ అన్న వ్రాసిన సినిమా సమీక్ష మీకోసం. శ్రీ కొరిసిపాటి శ్యాంప్రసాద్ రెడ్డి గారి సమీక్ష చూద్దాం. జాతీయవాదులందరూ పనికట్టుకుని ఆడించాల్సిన జాతీయవాద యోధుని నిజ జీవిత గాథ జితేందర్_రెడ్డి సినిమా. సామాజిక చైతన్యం కోసం పనిచేసే సంస్థలు కొన్ని, సేవా సంస్థలు మరికొన్ని, ఉద్యమ సంస్థలు ఇంకొన్ని. వీటి సిద్ధాంతాలకి కార్యపద్ధతికి ప్రేరణ పొంది ఎందరో ఆయా సంస్థలలో చేరి పనిచేస్తూ ఉంటారు. వారిలో కొందరు తుది వరకు అదే స్ఫూర్తిని కొనసాగించలేక వ్యక్తిగత, కుటుంబ, సామాజిక కారణాల రీత్యా మధ్యలో కొంత విరామం తీసుకుంటూ ఉంటారు. సంస్థలతో టచ్లోనే ఉంటూ ఉన్నప్పటికీ అంత క్రియాశీలకంగా ఉండరు. కానీ కొందరు మాత్రం తమకు వ్యక్తిగతంగా, కుటుంబపరంగా, సామాజికంగా ఎన్ని సమస్యలు ఎదురైనప్పటికీ తదేక దీక్షా దక్షతలతో ఆజన్మాంతం ఒకే సిద్ధాంతానికి కట్టుబడి కాలం విధించే కఠోర పరీక్షలకు నిలబడి పనిచేస్తారు. ఆ సిద్ధాంతం కోసం తమను తాము అన్ని విధాలా అర్పణ చేయడానికి సదా సిద్ధంగా ఉంటారు. అలా తను నమ్మిన సిద్ధాంతం కోసం ఆజన్మాంతం పోరాడి ఎప్పుడూ దొంగ దెబ్బ తీయడానికి అలవాటు పడిన శత్రువుల తుపాకీ గుళ్లకు బలి అయిన భరతమాత వీర ప్రియసుతుడు జితేందర్_రెడ్డి నిజ జీవితగాథ జితేందర్_రెడ్డి సినిమా. ఒకప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, ఇప్పటి తెలంగాణ రాష్ట్రంలోని జగిత్యాల ప్రాంతంలో రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ RSS లో కీలక బాధ్యతలను నిర్వర్తించిన తండ్రి ముదుగంటి మల్లారెడ్డి సైద్ధాంతిక అడుగుజాడలలో నడిచి అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ABVP లో క్రియాశీలకంగా పనిచేశాడు జితేందర్_రెడ్డి.
ఆ కాలంలో తమ హింసాత్మక దౌర్జన్యకర ధోరణులతో అన్ని సామాజిక రాజకీయ రంగాలను శాసిస్తూ తమకు రహస్యంగా అండదండలందించే ప్రాంతీయ రాజకీయ పార్టీల నాయకులతో అంటకాగుతూ వారి అవినీతికి అక్రమాలకు అండదండలు అందిస్తూ వారి అక్రమార్జనలో తాము కూడా వాటా పొందుతూ తాము ఆడిందే ఆటగా పాడిందే పాటగా చెలరేగిపోతూ తమ దారికి అడ్డు వచ్చిన ఎవరినైనా నిర్దాక్షిణ్యంగా అంతం చేస్తూ వచ్చిన వామపక్ష విధ్వంసకారులకు ఎదురు నిలిచి ముళ్ళును ముళ్ళుతోనే తీయాలి అనే ఆలోచనతో తను కూడా ఆయుధాలు ధరించి నక్సలైట్ల, కమ్యూనిస్టుల, పౌర హక్కుల నాయకుల ముసుగులోని విధ్వంసవాదుల ఆగడాలకు అడ్డు నిలిచిన అసమాన యోధుడు, జగిత్యాల టైగర్గా ప్రసిద్ధుడు స్వర్గీయ జితేందర్ రెడ్డి. పది తలల రావణుడిలా అన్ని రంగాలలోకి చొరబడి ఉన్న వామపక్ష విధ్వంస తిరోగమనవాదాన్ని ఒంటి చేతో ఎదిరించిన ధీశాలి జితేందర్ రెడ్డి. అసలు ఇలాంటి ఒక కథాంశంతో సినిమాని తెరకెక్కించాలి అనే ఆలోచన రావటమే ఓ పెద్ద సాహసం. ఆ సాహసానికి పూనుకున్న జితేందర్ రెడ్డి సోదరుడు, ఈ చిత్ర నిర్మాత ముదుగంటి రవీందర్ రెడ్డిని ముందుగా ప్రశంసించి తీరాలి. ఈ సినిమా చూస్తే సినిమా తీయడంలో నిర్మాత ఎక్కడా రాజీ పడలేదు అనే విషయం మనకు అర్థమవుతుంది. పరిమిత బడ్జెట్లో కొత్త నటీనటులతో అద్వితీయంగా సినిమాని మలచిన దర్శకుడు విరించి వర్మను గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. సమకాలీన సామాజిక రాజకీయ అంశాలు, సంస్థలు, పార్టీలు, వ్యక్తులు, నాయకులతో ముడిపడి ఉన్న ఒక నిజ జీవితగాథని తెరకెక్కించడం ఎంత పెద్ద సవాలో సినిమాల గురించి అవగాహన ఉన్న ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. అలాంటి సవాల్ని స్వీకరించి సమర్థవంతంగా నిర్వహించిన విరించి వర్మ ఖచ్చితంగా ప్రశంసనీయుడు. ఇందులో నటీనటుల ఎంపికను కూడా మనం ప్రశంసించి తీరాలి. ప్రతి నటుడు ఇంచుమించుగా నిజ జీవిత వ్యక్తుల పోలికలకు దగ్గరగా ఉండడం మనం ఇక్కడ గమనించాలి. అప్పట్లో ఆయా వ్యక్తులను ఎరిగి ఉండి సినిమా చూసిన వారందరూ ఇదే అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. రెండు వేల పది రెండు వేల పదకొండు ప్రాంతంలో అనుకుంటాను, నేను కూడా, అంటే ఈ వ్యాస రచయిత కూడా స్వర్గీయ ముదుగంటి మల్లారెడ్డి గారిని చూశాను. సినిమాలో చూపించినట్టే సన్నగా పొడవుగా ఉంటారు. నేను చూసే నాటికి ఆయన బాగా గడ్డం పెంచుకుని ఉన్నారు. సినిమాలో చూపించినట్టుగా రామన్న గోపన్నలలాగా తమ కుటుంబ ప్రయోజనాలను, అవసరాలను పక్కన పెట్టి సంస్థ ఉన్నతి కోసం అహరహము తపించిన తపించే కార్యకర్తలందరూ ఉన్నారు. అందరూ మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి వారే. వారి జీవన గమనం నిండా వెలుగు చూడని త్యాగాలు కోకొల్లలు. అప్పుడప్పుడు చిన్నపాటి నిరసనలు వ్యక్తం చేసినప్పటికీ ఇంటి పెద్ద ఆకాంక్షలకు అనుగుణంగా సమాజాన్ని జాగృతపరిచే కార్యంలో వారు ముందడుగు వేయడానికి అన్ని విధాల సహాయ సహకారాలు అందించిన, అందిస్తున్న మాతృమూర్తులు, గృహిణులు ఎందరో.
తండ్రి ఎంతో నిరాడంబర జీవితం గడుపుతూ తమకు కూడా అలాంటి జీవనాన్ని అందిస్తూ కుటుంబానికి తక్కువ సమయం, సమాజానికి ఎక్కువ సమయం కేటాయిస్తున్నప్పటికీ కిక్కురు మనకుండా తండ్రి ఆదర్శానికి మౌనంగా అండదండలు అందించే బిడ్డలెందరో. అలాంటి మధ్యతరగతి కుటుంబాల నుంచి వచ్చిన రామన్న, గోపన్నల చేజింగ్, హత్య సన్నివేశాలు, వారి నిరుపమాన బలిదానం వీక్షకులను కంట తడిపెట్టేస్తాయి. జితేందర్ రెడ్డి సినిమా నిజ జీవిత గాథగా తెరకెక్కినప్పటికీ దీనికి ఒక కమర్షియల్ సినిమాకి ఉండాల్సిన హంగులన్నీ ఉన్నాయి. సినిమాలో మంచి సస్పెన్స్ ఉంది. అద్భుతమైన పోరాట సన్నివేశాలు, చేజింగ్లు, సిట్యుయేషన్కి తగ్గట్టుగా రూపొందించిన హుషారైన పాటలు, చూడచక్కని ఫోటోగ్రఫీ, నటీనటుల సమయోచితమైన నటన, అన్నీ అన్నీ సమపాళల్లో కుదిరిన సినిమా జితేందర్ రెడ్డి. ఇక ఈ సినిమా హీరో రాకేష్ వర్రే నటన జితేందర్ రెడ్డి జీవించి ఉన్న కాలంలో అతనిని చూసిన వారందరూ చెబుతున్న మాట, జితేందర్ రెడ్డి హావభావాలకు తగ్గట్టుగానే ఈ సినిమాలో hero facial expressions, body language ఉన్నాయని. ఇది నిజంగా చాలా గొప్ప విషయం. ఒక సమకాలీన వ్యక్తి నిజ జీవిత గాథను తెరకెక్కించినప్పుడు ప్రధానంగా అతనిని జీవించి ఉండగా చూసిన వారు ఇంకా జీవించే ఉన్నప్పుడు ఖచ్చితంగా ఆ వ్యక్తి హావభావాలకు, బాడీ లాంగ్వేజ్కి తగ్గట్టుగా ఈ హీరో నటన ఉన్నదా లేదా అన్న పరిశీలన, పోలిక సహజంగా వస్తుంది. ఈ సినిమా హీరో రాకేష్ వర్రే మొట్టమొదటగా ఆ పరీక్షలో నెగ్గాడు. సన్నివేశాల్లో, ముఖ్యంగా క్లైమాక్స్లో శత్రువులకు వెన్ను చూపని ఒక పోరాట యోధునిగా అతని నటన అద్భుతం. సాయుధులైన నక్సలైట్లు గుంపులుగా తనను చుట్టుముట్టినప్పుడు జితేందర్ రెడ్డి కూడా కేవలం తన చేతిలోని ఒకే ఒక పిస్తోలుతో వారితో రెండు గంటల సేపు పోరాడాడు. జితేందర్ రెడ్డి మరణించిన తర్వాత కూడా రెండు గంటల సేపు నక్సలైట్లు ఆయన మృతదేహం దగ్గరకు వెళ్ళడానికి సాహసించలేదు అంటే అతనిది ఎంత వీరోచిత పోరాటమో అర్థం చేసుకోండి. అందుకు తగినట్లుగానే రాకేష్ వర్రే ఆ సన్నివేశంలో జీవించాడు. ఆ సన్ని సినిమాతో, ఆ కథతో అంతగా మమేకం అయ్యాడు కనుకనే రాకేష్ వర్రే ప్రీ రిలీజ్ ఫంక్షన్లో అంతగా ఎమోషనల్ అయ్యాడు. ఆ ఎమోషన్ అవసరమా అనవసరమా, దానివల్ల ఏమైనా ఉపయోగం ఉంటుందా అనే విషయం పక్కన పెడితే అతని ఆవేశం మాత్రం అర్థవంతమైనదే అనిపిస్తుంది. ఇతను స్టార్ కాకపోవచ్చు, కానీ ఈ సినిమాకి స్టార్ పెర్ఫార్మెన్స్ అయితే ఇచ్చాడు. ఏదేమైనా జితేందర్ రెడ్డి సినిమా ప్రతి ఒక్కరూ, ముఖ్యంగా యువత, విద్యార్థులు తప్పకుండా చూడాల్సిన సినిమా. ఈ సినిమా తప్పకుండా మనల్ని ఆలోచింపజేస్తుంది. దేశాన్ని, సమాజాన్ని ఏ దృష్టికోణంతో చూడాలో తెలియజేస్తుంది. ఇది అన్ని రకాల కమర్షియల్ ఎలిమెంట్స్ ఉన్న ఒక సందేశాత్మక చిత్రం. ఇలాంటి సినిమాలను మనం మనస్ఫూర్తిగా ఆదరిస్తే మరిన్ని ప్రేరణదాయకమైన నిజ జీవిత గాథలు మన కళ్ళ ముందుకు వస్తాయి. కానీ దురదృష్టవశాత్తు ఈ సినిమాకి తగినన్ని థియేటర్స్ దొరకలేదు.
కానీ ఆంధ్ర, తెలంగాణలోని అన్ని ప్రధాన నగరాలు, పట్టణాలలో ఈ సినిమా చెప్పుకోదగ్గ ఆక్యుపెన్సీతోనే ప్రదర్శింపబడుతోంది. ఈ సినిమా మరింతకాలం నడవాలంటే, ఇలాంటి సినిమాలు మరికొన్ని రావాలంటే ఇప్పుడు ఈ సినిమాని జాతీయవాదులందరూ పనిగట్టుకుని ఆడించాలి. అప్పుడే తమ జీవన కుసుమాలను భరతమాత చరణాల ముందు భక్తిగా సమర్పించి తరించిన మరికొందరి జాతీయవాద యోధుల నిజ జీవిత గాథలు వెలుగులోకి వచ్చే అవకాశం కలుగుతుంది. భారత్ మాతాకి జై. ఇట్లు శ్యామ్ ప్రసాద్ రెడ్డి, కోర్సుపాటి. మరొక సమీక్ష, ఇది స్వీయ సమీక్ష. సమీక్ష చేసిన వాని పేరు పివి నరసింహారావు. రెడ్డి పేరుతో ఉన్న సినిమాలు రెండు చూశాను. ఒకటి samara_simha_reddy, మరొకటి జితేందర్ రెడ్డి. samara_simha_reddy సినిమాలో నటించిన balakrishna ను ఒక విధంగా ఒక కోణంలో మెచ్చుకోవచ్చునని అనిపించింది. telugudesam పార్టీ వ్యవస్థాపకుల కుటుంబానికి చెంది సహజంగా తమ సామాజిక వర్గం అంటే ఒక విధమైన ప్రదర్శనాపూరితమైన లాలసతో కూడిన దర్పం ఉండే balakrishna ఆ సినిమాలో రెడ్డి కులస్తుడి పాత్ర పోషించడం విశేషం. ఆ సినిమాలో పాత్ర పేరు మరియు సినిమా పేరు సమరసింహ చౌదరి అని ఉంటే ప్రేక్షకులు దాన్ని ఎలా స్వీకరించి ఉండేవారో చెప్పలేను. అయితే ఎన్టీఆర్ నటించిన జస్టిస్ చౌదరి నాటి రోజులకి samara_simha_reddy సినిమా వచ్చిన నాటికి రోజులు మారాయి. అంటే మనుషులలో కూడా కొన్ని విషయాలలో పరిపక్వత తప్పక కనబడుతుంది. అలాగే samara_simha_reddy వచ్చిన నాటి కాలానికి ఇప్పుడు విడుదలైన జితేందర్ రెడ్డి కాలానికి కూడా ఎన్నో మార్పులు వచ్చాయి. అయితే samara_simha_reddy సినిమాలో ఉండే సమరసింహం నిజ జీవితంలో కల్పితం. జితేందర్ రెడ్డి సినిమాలో ఉండే అసలైన పాత్ర నిజ జీవితంలో కల్పితం కాదు. అంతేకాదు, అది అసలు సిసలు సమరసింహం. samara_simha_reddyలో కనబడే సమరసింహం ధర్మరక్షణ కోసం ప్రాకులాడడం అఖండ వంటి సినిమాలలో మాత్రమే కనబడి నకిలీ వజ్ర మెరుపుతో హిందువులను ఎక్కువగా ఆకర్షిస్తుంది. నిజ జీవితంలో తమ పాలనలో అంటే రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది కాలంలో ఎన్నో హిందూ దేవాలయాలను కూల్చి హిందువులను క్షోభ పెట్టింది. తెర మీద మాత్రం దేవాలయాన్ని ఎందుకు ఎలా కాపాడుకోవాలో సందేశమిస్తుంది. జితేందర్ రెడ్డి సినిమాలో కనబడే నిజమైన సమరసింహం నిజ జీవితంలో స్వచ్ఛమైన అసలు సిసలైన వజ్రం అయిన కారణంగా హిందూ ప్రజానీకాన్ని చాలా తక్కువగా మాత్రమే ఆకర్షిస్తోంది. ఎందుకంటే అసలైన అసలు వజ్రాన్ని నకిలీ వజ్రంతో పోల్చినప్పుడు అసలు వజ్రానికి ఆకర్షణ మెరుపు చాలా తక్కువ. ఇలాంటి అసలు సిసలు వజ్రాలు హిందూ సమాజపు అన్ని వర్గాలలోనూ కనిపిస్తాయి. ఇలాంటి అనేక వజ్రాలను హిందూ సంస్థలు తయారు చేయగలిగాయి. స్వాతంత్ర్యం కోసం నడిచిన స్వాతంత్ర్య పోరాట కాలం ఎలాంటిదో, హిందుత్వ ధర్మరక్షణ కోసం హిందూ సంస్థలు తయారు చేసుకున్న వజ్రాలు, ఈ వజ్రాలు చేసిన పోరాట కాలం కూడా అలాంటిదే. వీళ్ళు చేసిన పోరాటాలు, బలిదానాలు చరిత్రలో ఉద్దేశ్యపూర్వకంగా మరుగుపరచబడుతున్నాయి. ఇటీవలి కాలంలో సాంఘిక మాధ్యమాల ద్వారా, సినిమాల ద్వారా ఇవి వెలికి వస్తుండడం హర్షణీయం.
కమ్యూనిస్టులు, నాస్తికులు, అర్ధనాస్తికుల చెరలో చిక్కిన తెలుగు సినీ పరిశ్రమ బ్రాహ్మణులను, బ్రాహ్మణ జాతిని అవహేళన, అపహాస్యం చేస్తూ, దోపిడీ దొంగలుగా, నీచులుగా చిత్రిస్తూ ఎన్నో సినిమాలలో దృశ్యాలను ఆవిష్కరించింది. తొంభైవ దశకం నుంచి రెడ్లను నీచంగా, రెడ్లు అందరూ ఫ్యాక్షనిస్టులు అనే అభిప్రాయం కలిగించింది. ఈ నేపథ్యాన్ని దృష్టిలో పెట్టుకుని ఇలాంటి సినిమాలను ఆదరించడం అందరి బాధ్యత. భారత్ మాతా కీ జై.